హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. మన ఛానల్లో వస్తున్నటువంటి శారీస్, గోల్డ్ ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు, క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేయబడుతుంది. ఈరోజు హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు బంగారు ధరలు అయితే స్వల్పంగా తగ్గడం జరిగింది. అంటే ఒక రెండు మూడు వందల మేర తగ్గడం అయితే జరిగింది. ఇలాంటి ఎప్పటికప్పుడు ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీకంటే ముందర తొందరగా అందుతుంది. ఇక ఈరోజు బంగారు ధరలు ఏ విధంగా తెలుసుకోముందు వీడియోకి ఒక లైక్ చేసి మన గోల్డ్ ధరలు అయితే ఖచ్చితమైన సమాచారాన్ని అందిస్తాయి. కావాలంటే మీరు ఇతర గోల్డ్ మార్కెట్లలో తెలుసుకోవచ్చు. ఈరోజు బంగారు ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ముప్పై మూడు రూపాయల మేర తగ్గి ప్రస్తుతం పన్నెండు వేల ఐదు వందల యాభై ఒకటి వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర మూడు వందల ముప్పై మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల పది వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ముప్పై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం పదకొండు వేల ఐదు వందల ఐదు వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర మూడు వందల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష పదహైదు వేల యాభై వద్ద సేల్ అవుతుంది. ఇంకా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర రెండు వందల యాభై మేర తగ్గి ప్రస్తుతం తొంభై నాలుగు వేల నూట ముప్పై వద్ద అయితే సేల్ అవుతుంది.
ఈరోజు కేజీ వెండి ధర చూసుకుంటే మూడు వేల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష డెబ్బై మూడు వేల వద్ద సేల్ అవుతుంది.
ఇవే ధరలు దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫాలో అవ్వండి. మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్ మరియు శారీస్ మీకు కావాలంటే తప్పకుండా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగొచ్చు. Thank you.